ఓలమోలమోలమో, నిన్న ఎన్ని బతుకమ్మలు వచ్చాయి తెలుసా అండి మీకు? ఎంత బాగున్నాయి బతుకమ్మలు. ఆ జనాలు అదంతా చూస్తే నా మతిపోయింది. నాకు రెండు కళ్ళు చాలలేదండి, అంత బాగుంది నిజంగా. నేను అస్సలు అనుకోలేదండి బాబు. ఎందుకు అని అంటే ప్రతిసారి సెలవులు దసరా ముందు రోజు, ముందు 2-3 రోజుల నుంచి అలా ఇస్తారు జాబులు చేసే వాళ్ళకి. కాబట్టి ఊళ్ళోకి బతుకమ్మ ఈ పెత్తరమాస బతుకమ్మకి రారు, సద్దుల బతుకమ్మకి నుంచి వస్తారు ఊళ్ళోకి. కానీ ఈరోజు మాత్రం, నిన్న మాత్రం ఎంతమంది వచ్చారు తెలుసా అండి. అదేంటో నేను ఎప్పుడు చూడలేదండి బాబు. సద్దుల బతుకమ్మకే అలా చూసాను, కాకపోతే పెత్తరమాసకి ఎంతమంది వచ్చారంటే నిన్న నా రెండు కళ్ళు చాలట్లేదు. ఎంత సంతోషం అంటే అంత సంతోషం అనిపించింది, అసలు మనసు నిండిపోయిందండి. నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను కూడా మస్తున్నా అనమాట. ఇక నిన్న సగం చెప్పాను, మిగతా సగం అలాగే వదిలేసాను కదండి. ఆ సగం కూడా ఈరోజు చెప్దామని ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చేసానండి. అయితే ఏం జరిగిందంటే, నిన్న వీడియోలో చెప్పాను కదండి, బతుకమ్మ పేర్చడానికి పువ్వులు తీసుకురావడానికి వెళ్ళాలి, నా మూడు ఇంకా లేవట్లేదు అని. ఆ తర్వాత లేసాడండి. లేచిన తర్వాత ఇద్దరం పరుగో పరుగో అనుకుంటూ పొలానికి వెళ్ళాం. పొలానికి వెళ్ళేసి అక్కడ చూసేసరికి అయ్యో బాబోయ్, నాకు ప్రాణం లేసి వచ్చేసిందండి బాబు. ఎందుకంటారా, పూలు దొరుకుతాయో దొరకవో అన్న టెన్షన్లో ఉన్నాను కదండి. అక్కడికి వెళ్ళేసరికి పర్లేదు, చాలా లేకపోయినా నా బతుకమ్మకి సరిపడన్ని పువ్వులు అయితే నాకు దొరికాయన్నమాట. సో ఇక అవి తీసుకొని చక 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 అంటూ పరుగో పరుగో అనుకుంటూ తొందర తొందరగా ఇంటికి వచ్చేసాం. అంత తొందరపడి ఎందుకు వచ్చావు ఇంటికి, ఇంటికాడ ఏం దాచిపెట్టుకున్నావేంటి అని అనుకుంటారేమో. దాచిపెట్టుకోవడం కాదండి, ఇంటికి వచ్చేసి ఆకిలు ఊకాలా, సాంపి చల్లాలా, ముగ్గులు వెయ్యాలా, మళ్ళీ వంట చేయాలా, మళ్ళీ స్నానాలు చేయాలా, పూజలు చేయాలా, ఎన్ని పనులు అండి బాబు, ఎన్ని పనులు ఉంటాయి ఒక ఆడ మనిషి అన్న తర్వాత. అవన్నీ చేసుకొని కూసింత భోజనం చేసాము. భోజనం చేసిన తర్వాత ఇక మా ఇంట్లో ఉన్న ఆడాలందరూ ఉంటారు కదా, వాళ్ళందరం కలిసి గాజుల షాప్కి వెళ్ళేసి ఇదిగోండి ఇలా గాజులు చేతి నిండా గాజులు అయితే ఇలా పెట్టేసుకున్నాం. చాలా బాగున్నాయి కదండి. ఇవి ఇలాగే దసరా వరకు ఉంచుకోవాలనేసి ఫిక్స్ అయ్యామండి. ఇక గాజులు పెట్టేసుకున్నాక మళ్ళీ ఇంటికి వచ్చేసి కోసేపు ఇలా రిలాక్స్ అయిపోయి, కోసేపు అంటే మరీ ఎక్కువసేపు కాదండి, ఒక 5-10 నిమిషాలు అంతే. అలా రిలాక్స్ అయిపోయి రిలాక్స్ అయిపోవడం అంటే మరి ఫ్రీగా కూర్చోవడం కూడా ఏం కాదు. ఆలోపు బతుకమ్మ చేయడానికి పళ్ళెం రెడీ చేయడము, ఇంకా దారాలు రెడీ చేయడము, ఇదే సరిపోయింది. అయినా ఆడోళ్ళు అన్న తర్వాత ఫ్రీగా ఉండే టైం ఎక్కడ ఉంటుంది. ఇక అవన్నీ చేసి రెడీ చేసుకొని ఇక అందరం కలిసి ఇలా వరుసగా కూర్చొని బతుకమ్మనైతే ఒక పెద్ద తాంబాలం తీసుకొని అందులో బతుకమ్మ అయితే పేరు చేసాం. పేరు చేసి ఇక దాన్ని దేవుడి దగ్గర పెట్టేసాం. ఆ తర్వాత మెయిన్ పని ఉంటుంది కదా, మేము రెడీ అవ్వాలి కదా. చకచకా అనుకుంటా నేను ఇది పెట్టుకోవాలా, ఈ సారీ కట్టుకో, ఈ చీర కట్టుకోనా, ఈ కమ్మలు పెట్టుకోనా, ఈ నగలు పెట్టుకోనా, ఏంటి ఏంటి అని ఈ హడావిడి కోసేపు సరిపోయింది. ఇంకా దాని తర్వాత ఎలాగో అలాగా రెడీ అయితే అయిపోయాం, మంచిగా తయారయ్యాం. ఇక అంతా రెడీ అయ్యాక బతుకమ్మని తీసుకెళ్ళి వాకిట్లో మంచిగా అలికి ముగ్గు పెట్టి వాకిట్లో పెట్టేసి ఇంటి చుట్టుపక్కల ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరం కలిసి కొద్దిసేపు అయితే బతుకమ్మ ఆడాం. ఆ తర్వాత ఆడిన తర్వాత ఊళ్ళో చేసిన బతుకమ్మలన్నీ కూడా గుడి దగ్గరికి తీసుకెళ్ళాలి కదా, అన్నీ కలిపి ఒక దగ్గర పెట్టి అయ్యగారు అయితే పూజ చేస్తారు బతుకమ్మలకి, అది ఉంటుంది. అక్కడికి తీసుకెళ్ళాం గుడి దగ్గరికి. ఆడ చూస్తే నా మతి పోయిందండి. ఎప్పుడూ పెద్దరమాస బతుకమ్మకి ఇంతమంది జనాలు అయితే అస్సలు రాలేదు. కన్నుల పండగగా అనిపించింది. సద్దుల బతుకమ్మకి వస్తారు, ఎందుకంటే హైదరాబాద్లో ఉండే వాళ్ళకి, జాబులు చేసే వాళ్ళకి సెలవులు ఎక్కువగా ఇవ్వరు కదా, పండగ ముందు ఇస్తారు కాబట్టి సద్దుల బతుకమ్మకి ఎక్కువగా ఉండేవాళ్ళు. కానీ ఈసారి మాత్రం పెద్దరమాసకి కూడా ఎంత జనాలు వచ్చారంటే అసలు మనసు నిండిపోయిందండి. ఇక అలా అక్కడ కూడా చాలాసేపే ఆడాము బతుకమ్మని. ఒకసారి ఆ వీడియో కూడా మీకు యాడ్ చేసి చూపిస్తాను, చూడండి. మీకు ఎలా అనిపించింది మా ఊళ్ళో బతుకమ్మ పండగ అనేది కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే కూడా ఒక లైక్ ఇవ్వండి. ఇక ఆడిన తర్వాత అయ్యగారు పూజ చేశారు. పూజ చేశాక ఆ బతుకమ్మలన్నింటినీ తలపై కానీ భుజంపై కానీ ఇలా చేతుల్లో ఇలా పట్టుకొని అందరూ కలిసి అన్ని బతుకమ్మలు చేశారు కదా, వాళ్ళందరూ ఊరంతా కలిసి ఊళ్ళో చెరువు దగ్గరికి తీసుకెళ్తారు. అది కూడా పాటలు పాడుకుంటూ అలా తీసుకెళ్ళి ఆ బతుకమ్మలను నదిలో చెరువులో వదిలేసాము. వదిలేసిన తర్వాత ఇక ఎవరింటి దారి వాళ్ళు పట్టాం. కానీ చాలా బాగా అనిపించింది. అలో ఇటో ఎటో తిప్పలు పడి మొత్తానికి పెత్తరమాస బతుకమ్మని అయితే కంప్లీట్ చేశానండి. ఇక నా మొగుడు కూడా లాస్ట్కి చూసావానే అంత టెన్షన్ పడ్డావు, ఎంత ఈజీగా అయిపోయింది చూడు, ఎంత బాగా చేసుకున్నావు చూడు బతుకమ్మ పండగ అనేసి నన్ను నోటి దెబ్బి పొడిచాడండి.
అంటే అన్నాళ్ళే, నా మూడే కదా, నన్ను కాక ఇంకెవరిని అంటాడు అనుకొని సర్ది చెప్పుకొని హ్యాపీగా ఒక నవ్వు నవ్వేసి అక్కడి నుంచి వెళ్ళిపోయి ఇక మళ్ళీ వంటలు, వార్పులు, ఇంటి పనులు చేసుకొని హ్యాపీగా బజ్జున్నాం.